హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈ మధ్య అరుణాచలం వెళ్ళాం అనమాట. ఒక 1 వీక్ అనమాట. ఈ మధ్య అసలు వీడియోలు, లాంగ్ వీడియోలు కూడా చేయడం అసలు కుదరలేదు. ఈ కుకింగ్ సంబంధించినవి కానీ ఇవి కూడా చేయడం కుదరలేదు అనమాట. అసలు మనసు కూడా ఏమీ బాగాలేదు అసలు. అరుణాచలం వెళ్ళాము, 1 వీక్ అక్కడే ఉన్నాం అనమాట. పాప, నేను, అమ్మ, నాన్న. అయితే అరుణాచలంలోని గుడి దర్శనం అయిపోయాక ముందుగా కొండ చుట్టూ కొన్ని గుళ్ళు ఉంటాయన్నమాట. ఆ గుళ్ళు ఏంటంటే, కొండ అంటే అది కొండ కాదు, అది కొండనే శివలింగం అనమాట. ఆ లింగమే అరుణాచలేశ్వరుడు. ఆ కొండ చుట్టూ కొన్ని లింగాలు ఉంటాయి. అవి ఏంటంటే సాక్షాత్తు ఆ దేవుళ్ళు వచ్చి ప్రతిష్ఠించారన్నమాట ఆ లింగాలని. చాలా బాగుందన్నమాట. ఆ దర్శించుకోవాలంటే ముందు అంటే పెద్దవాళ్ళు కదా గిరిప్రదక్షిణ అవన్నీ మామూలుగా నడవటం కుదరక ఆటో కట్టించుకున్నమాట. ఆటో అయితే 1000 రూపీస్ తీసుకున్నారు ముగ్గురికి. అప్పుడు ఈ చుట్టూరున్న లింగాలన్నీ ముందు దర్శించుకున్నాం అనమాట. అక్కడ ఏంటంటే ముందు ఫోటోలు తీయకూడదు, ఫస్ట్లో నాకు తెలియలేదనమాట. అంటే బయట చాలామంది తీస్తారేమో అనుకుంటే అప్పుడే పంతులేమో మొబైల్ తీసుకుని అది ఏదైతే లింగాన్ని తీసామో అక్కడ అది డిలీట్ చేసేసారనమాట. ఒకటే ఫస్ట్ తీసాను, అది ఏంటంటే అగ్నిలింగం తీసాను అనమాట. సారీ ఇంద్రలింగం తీసాను. అది ఒక్కటే ఫస్ట్ స్టార్టింగ్ తీసాను, అది డిలీట్ చేస్తారు. అసలు లోపలికి తీయకూడదట, బయట బోర్డు వరకే ఎలా అనమాట, దీపం వరకే. అప్పుడు ఇంక అక్కడి నుంచి తీయడం మానేశాను ఇంక మొత్తం కూడా. మిగతావన్నీ కూడా బయట నుంచి తీసాను అనమాట. ఎవరిని కూడా అసలు ఆ లింగకర్రలు ఫోటోలు వీడియోలు అవి ఏమీ కూడా తీయకూడదు. నాకైతే భయం వేసింది, ఏంటి ఇలా తీస్తారు అనుకుని. ఇంకా నయ్యం ఏమీ కూడా ఇంకా నేను తీయలేదు. ఫస్ట్ స్టార్టింగ్ ఆ ముక్కే తీసాను, అదే తీసేసారు. ఫోన్లో ఒకటే కదా, నేను ఇంకేం పెద్ద పట్టించుకోలేదు. మిగతావన్నీ బయట నుంచే తీసుకున్నాను అనమాట. ఇదంతా గిరి ప్రదక్షిణ అనమాట. కొండ చుట్టూ ఉన్న దేవాలయాలు ఉంటాయి కదా, లింగాకారాలు అవి. ఇంద్రలింగం, వాయులింగం, కుబేరలింగము, తర్వాత యమలింగము, ఈశాన్యలింగము, అగ్నిలింగము, అవన్నీ లింగాలు అనమాట. కుబేరలింగము, ఈ లింగాలన్నీ కూడా నా చుట్టూ ఉంటాయి అన్నమాట. ఆదిలింగము, ఓకేనా. తర్వాత అరుణాచలం మాత్రం చాలా బాగుంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చాలా సూపర్గా ఉంటుంది. మేము వెళ్ళాం కదా, మా పాప అయితే ఇప్పటికి నాలుగోసారి, నేనైతే ఒక తొమ్మిదోసారి అనమాట. అలా చెప్పుకోకూడదు, కాకపోతే వెళ్ళిన ప్రతిసారి కూడా ఎంత హాయిగా ఉంటుందో, అక్కడే ఉండాలనిపిస్తుంది. కానీ బోల్డ్ అమౌంట్ కూడా బోల్డ్ అవుతుంది. చూడండి అరుణాచలం టెంపుల్ అనమాట. అరుణాచలేశ్వరుని దర్శనం అంటే అరుణాచలంలో ఉన్న దేవాలయము, ఆ దేవాలయం గర్భగుడిలోని శివలింగ దర్శనమే కాదు, అరుణాచలంలోని బహిరంగంగా కనబడే ఆ 14 కిలోమీటర్ల మేర ఉండే కొండే గిరి అరుణాచలేశ్వరుడు అనమాట.
మొత్తం ఈ కొండ కూడా 14 కిలోమీటర్లు అనమాట. ఆ కొండే అరుణాచలేశ్వరుడు. ఆ కొండలోని అన్నీ నిండి ఉంటాయి అన్నమాట. అష్టలింగాలు, ఆశ్రమాలు, తర్వాత ఏమో చుట్టూరా నందులు, సాధువులు, ఎంతమంది సాధువులు ఉంటారో వాళ్ళు ఎవరిని ఏమీ అనరు అనమాట. అర్ధరాత్రి కూడా అలా అందరూ గిరిప్రదక్షిణ చేస్తూనే ఉంటారు, ఏమీ అనరు అసలు. ఎవరికి కూడా భయం అన్నది అక్కడ పుట్టదు అసలు కూడా. ఇంకెక్కడైనా పుడుతుందేమో తెలియదు కానీ అరుణాచలంలో అసలు భయం అన్నదంటే ఏమీ ఉండదు అసలు. అర్ధరాత్రి కూడా అలా గిరిప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. తర్వాత చెట్టు, పిట్ట, పుట్ట మరియు ప్రధాన దేవాలయము, దానిలోని గర్భగుడి, ఆ గర్భగుడిలోని శివలింగం మాట. సమస్తం నిండి ఉన్న ఆ కొండే అరుణాచలేశ్వరుడు. అందుకే అక్కడ గిరి ప్రదక్షిణ ముఖ్యమైనది అనమాట. గిరి ప్రదక్షిణ అసలు ఈశ్వరుడు దర్శనం కన్నా గిరి ప్రదక్షిణ చాలా ముఖ్యం అనమాట. అక్కడ ఆ గిరి చుట్టూ ఒక్క గిరి ప్రదక్షిణ చేస్తే చాలు, నువ్వంట సమస్తాన్ని దర్శించుకున్నా అంటే అనమాట. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తున్నా అంటే మౌనం పాటించి తీరాలి, ఒక్క స్మరణతో సర్వం అనమాట. అక్కడేమో పౌర్ణమికి మాత్రం చాలా రష్ ఉంటుంది అనమాట. ఎక్కడెక్కడి నుంచో అందరూ, ఇంకా లక్షల జనం. రోడ్డు కూడా అసలు ఖాళీ ఉండదు, అడుగు తీసి అడుగు వేయటానికి కూడా ఖాళీ ఉండదన్నమాట. పౌర్ణమి చాలా స్పెషల్ అనమాట అరుణాచలంలో మాత్రం. అంత ఎక్కువ అక్కడ రూమ్స్ కానీ మిగతావన్నీ కూడా పౌర్ణమికి ఇంకా చాలా హెవీ డిమాండ్ అనమాట. ఇప్పుడు 5,000 6,000 ఉన్న రూమ్ అనుకోండి, ఒక 10,000 ఉంటుంది. అంటే పర్ డేకి 10,000 రూమ్. అలాగా అంటే రూమును ఏరియాని బట్టి, అదే ప్లేస్ బట్టి ఇంకా డిమాండ్. పౌర్ణమి రేట్లన్నీ విపరీతం రష్ అనమాట. కానీ ఆ పౌర్ణమి కోసం అందరూ వెళ్తుంటారు, ఆ దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే పౌర్ణమి రోజు చందమామ ఫుల్గా ఉంటారు కదా, మొత్తం ఆ కిరణాలు మొత్తం పడతాయి అన్నమాట. ఆ శక్తి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే పౌర్ణమికి ఖచ్చితంగా కూడా అరుణాచలం అందరూ వెళ్తారనమాట. స్మరణ చేస్తూ ధ్యానం చేయడం మంచిదన్నమాట. జపం ఏ నామమైనా పర్లేదు. విషయం ఏంటంటే మనస్సును ఒక తలంపు పైన ఏకాగ్రపరచడం అనమాట. మనసు అంతర్ముఖమైనప్పుడు ఆత్మ అవుతుంది, బాహ్యముఖమైనప్పుడు అహంకారం అవుతుంది. కానీ మనసు ఆత్మను విడిచిలేదు, దానికి స్వతంత్రమైన ఉనికి లేదు. మనసు లేకుండా ఇదే ఆత్మ ఉండగలదు, కానీ ఆత్మ లేకుండా మనసు నిలవలేదు. చూసారా? మీ యొక్క మనసుని పూర్తిగా పరమశివుని పాదాల చెంత పెట్టి చూడండి, అది మీకే తెలుస్తుంది. నిజంగాన చాలా అద్భుతమైన యాత్ర తెలుసా. నిజంగాన అరుణాచలం మాత్రం చాలా ఇష్టం నాకు.
ఇది గిరిప్రదక్షిణకి అయితే పౌర్ణమి రోజు ఎక్కువ చేస్తారన్నమాట. పౌర్ణమి రోజు తర్వాత ఏమో ఎక్కడ చుట్టువైపులా ఫారినర్స్ కానీ మిగతా వాళ్ళు చాలా ఎక్కువ మంది అన్నమాట. ప్రతి పౌర్ణమికి ఖచ్చితంగా వస్తారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపం పెడతారు అనుకున్నాం, కానీ కార్తీక పౌర్ణమి రోజు ప్రతిసారి కార్తీక మాసంలో పౌర్ణమి రోజు కొండపైన ఎన్నో టన్నుల నెయ్యితోనే దీపం పెడతారనమాట. కానీ ఈసారి షెడ్యూల్ మారుస్తారు. ఇప్పుడు December 13 ఉంది కదా, అప్పుడు పెడతారనమాట కార్తీక పౌర్ణమి రోజు కొండపైన దీపం. ఆ దీపం చాలా విశిష్టమైనది అనమాట. ఇంకా అసలు అరుణాచలంలో పుట్టిన వాళ్ళందరూ కూడా మహా అదృష్టవంతులే. ఎందుకంటే అసలు అరుణాచలం అంటే తలుచుకుంటేనే మహాపుణ్యం కదా. అలాంటిది అదే ఊర్లోని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇంకా ప్రతి నిత్యం వెళ్తూనే ఉంటారనమాట. ఎంత పెద్ద రాజగోపురాలు ఉంటాయి తెలుసా, చాలా బాగుంటాయి. ఆ రాజగోపురాలకి ఒక రోజు అయితే అది షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఎక్కడి నుంచి వచ్చాయో తెలీదు, ఒక ఎన్ని లక్షలాది పక్షులు అనమాట. చాలా ఎక్కువ. నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందో మాకైతే. ఇన్ని చుట్టూరా గోపురం చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలా ఎక్కువ చేశాయి అనమాట. అదే 4 గోపురాలు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, దాని చుట్టూ కూడా ఒకే టైంలో అన్నీ ప్రదక్షిణ చేశాయన్నమాట. అందరూ వింతగా చూసేవారు. అంటే అంత పెద్ద గోపురం చుట్టూ లక్షలాది పక్షులు ఒకేసారి ప్రదక్షిణ, ఎంత యూనిటీగా, అసలు మనుషుల్లోనే అంత యూనిటీ ఉండదేమో, అసలు పక్షుల్లోని అంత మూగజీవుల్లోని ఎంత యూనిటీగా తెలుసా, క్రమశిక్షణగా ఒకే లైన్లో వెనక వెనక ఎలాగా ఎంత చక్కగా ప్రదక్షిణ చేసేసాయో, చాలా అద్భుతం కదా నిజంగానా. అరుణాచలం గోపురం చుట్టూ అంత ప్రదక్షిణ చేయడం, 4 గోపురాలకి ఒకే టైంలో అన్నమాట. నిజంగానా చాలా బాగుంది. నేను చెప్పడం ఇంకా తక్కువే, అక్కడ ఉండి ఆ అనుభూతి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడేమో ఆటోలో ప్రదక్షిణకి వెళ్ళామన్నమాట. గిరి ప్రదక్షిణకి ఒక్కొక్క లింగానికి వస్తుంది, లోపలికి వరకు ఏమీ చేయరన్నమాట. ఇక్కడ ఎక్కడైనా శివునికి ఎక్కువ అలంకరణ ఉండదు, ఓన్లీ అభిషేకం ఎక్కువ ఉంటుంది కదా. కానీ అరుణాచలంలో ప్రత్యేకత ఏంటంటే ప్రతి శివలింగానికి కూడా విపరీతమైన అలంకరణ ఉంటుంది అనమాట. ఓన్లీ అరుణాచలం మాత్రం ప్రత్యేకం. ఇంకా ఎక్కడైనా సరే అభిషేకం ఇంపార్టెంట్ మెయిన్. కానీ అరుణాచలంలో గుళ్ళకి అన్ని చుట్టువైపుల లింగాలకి అన్నింటికి కూడా విపరీతమైన పూల అలంకరణతో ఎంత బాగుంటాయో లింగాలు తెలుసా, చాలా బాగుంటాయి. ఒక్కొక్క లింగానికి అలంకరణ ప్రియుడు అనమాట అరుణాచలం మాత్రం ఈశ్వరుడు మెయిన్. తర్వాత గిరి ప్రదక్షిణ చుట్టూ కూడా ఒక్కొక్క లింగాన్ని చేసుకున్నాం కదా, వారాహిమాత. ఆ గిరి ప్రదక్షిణ చుట్టూ ఏ గుళ్ళు ఉంటాయంటే మెయిన్ ఈశ్వరులు లింగాకారాలు, తర్వాత ఏమో వారాహిమాత, సాయినాథుడు, దుర్గమ్మ తల్లి, అదే పార్వతీ పరమేశ్వరులు అనమాట, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు. ఇంకా ఇవే గుడి చుట్టూ కొండ చుట్టూ గుళ్ళు మాత్రం ఇవే ఉంటాయి అన్నమాట. ఆది అన్నమలై ఉంటుంది కదా, అంటే అప్పుడు శివుడు మహావిష్ణు ఆది అంతం ఎక్కడ ఉండేది లింగం, ఒక కథ ఉంటుంది కదా, ఆ లింగం అనమాట అక్కడే ఉంది. ఆది అన్నామలై లింగం అంటారనమాట. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఆది అన్నామలై లింగం స్టార్టింగ్ అరుణాచలంకి స్టార్టింగ్ లింగం ఇదేనమాట. ఆది అన్నామలై లింగం స్టార్టింగ్. ఈ లింగం తర్వాతే మన అరుణాచలం పెద్ద గోపురం లింగకారం ఉంది కదా, అది తర్వాత వచ్చిందనమాట. ఇది స్టార్టింగ్ లింగం. చాలా సూపర్గా ఉంటుంది. ఒక టైం ఏంటంటే 11:30 దాటిందంటే ఇంకా ఒక్క మనిషి వచ్చినా సరే ఇంకా అసలు ఎంత పర్మిషన్ ఏమీ ఉండదు, అలౌ చేయరు, మొత్తం క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ సాయంత్రం 4:30 5 తర్వాత ఓపెన్ చేస్తారనమాట. అంత స్ట్రిక్ట్గా రూల్ పాటిస్తారు. కానీ తెలుగు వాళ్ళు అస్సలు ఉండరు, తెలుగు అస్సలు అందరూ తమిళ వాళ్ళే. ఇదే ఆది అన్నామలై గుడి టెంపుల్. లోపలంతా ఎంత చీకటి గృహలా ఉంటుందో తెలుసా, చాలా విపరీతమైన దీపాలు, ఎక్కడ చూసినా దీపాలు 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 ఇవి మాత్రమే ఉంటుంది కొండ చుట్టూ. ఇంకా తర్వాత ప్రసాదాలు కానీ అలాంటివి ఏమి ఉండదు, ఓన్లీ దీపాలే. ఎక్కడ చూసినా దీపాలే మొత్తం. కార్తీక మాసమనే కాదు, ఎప్పుడు కూడా ఆయనకి దీపాలే మొత్తం కూడా. తర్వాత గోవులు ఎక్కువ ఉంటాయి రోడ్డు మీద, ఆవులు ఉంటాయి కదా, నందీశ్వరుడు లాగా ఆవులు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎవరిని ఏమనవు, అలాగ నడుస్తూ ఉంటాయి. కుక్క ఆవులు అంత జనం నడిచినా సరే ఏమీ అనవు. ఇంకా అర్ధరాత్రి కూడా అలా నడుస్తూనే ఉంటారనమాట. అరుణాచలం కోసం ఎంత చెప్పినా సరే చాలా తక్కువే, ఎందుకంటే అనుభూతి చాలా ఎక్కువ అనమాట. చాలా బాగుంటుంది. ఆ చుట్టూరా కూడా పౌర్ణమికి దగ్గరగా వస్తుంది, ఇంకా 1 వీక్ ఉంది అనగా ఆ పక్కన రోడ్డు ఉంటుంది కదా స్టెప్స్ లాగా, దాని పక్కన కొన్ని కొన్ని షాప్స్ ఇవన్నీ కూడా మొత్తం పెట్టేస్తారు. అంటే అదొక పండగ వాతావరణం అయిపోతుంది అనమాట. ఇంకా ఇంకా ఎక్కువ అనమాట. మొత్తం చాలా అమ్ముకునే వాళ్ళు ఇవన్నీ కూడా. అదంతా చూసారా ఇప్పుడు రెడ్గా ఉంది, స్టెప్స్ ఉన్నాయి కదా ఈ రోడ్డు కాకుండా పక్కన చెట్టు కింద, అదంతా కూడా ఎవరుంటారంటే వీళ్ళు సాధువులు ఉంటారు కదా, సాధువులు మునీశ్వరులు వీళ్ళందరూ కూడా అక్కడే ఉంటారు, రోడ్డు మీద ఉంటారు. ఎవరిని ఏమంటారు, అక్కడే ఉంటారు, అక్కడే తింటారు, అక్కడే పడుకుంటారు, అన్నీ అక్కడే. ఎవరిని రూపాయి కూడా అడగరు అనమాట. కానీ వాళ్ళు చూస్తే రూపాయి ఇవ్వకుండా ఉన్న వాళ్ళంటూ ఉండకుండా ఉన్న వాళ్ళంటూ ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరూ ఇస్తూనే ఉంటారు అనమాట. అరుణాచలం వెళ్ళే వాళ్ళు కొంచెం అమౌంట్ కూడా చేంజ్ అలాంటివి మాత్రం ఎక్కువగా పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వెయ్యాలి ఖచ్చితంగా, వాళ్ళు అడగరు, వెయ్యాలి ఖచ్చితంగా వెయ్యాలన్నమాట అరుణాచలంలోనే. ఇప్పుడు ఒక్కొక్క టెంపుల్ అయిపోయిన వెంటనే బయట వరకు తీసేసి తర్వాత మళ్ళీ మళ్ళీ రోడ్డు వైపు ఎక్కువ వీడియో తీశాను అనమాట. ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర కూడా బయట ఇవి అమ్ముతారు, ఒత్తులు, దీపాలు, తర్వాత ఏమో హారతి బిళ్ళలు ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ప్రత్యేకించి అమ్ముతారు, బయట అమ్ముతారు అనమాట. కానీ ఒక్క దగ్గర కూడా మాటలు పంతులు కానీ ఎవరు ఏమీ మాట్లాడరు. అలాగా వెళ్తుంటాము, దర్శనం చేసుకుంటాము. 10 రూపాయలు ఇస్తే విభూతి ప్యాకెట్ ఇస్తారనమాట అక్కడ. కానీ నువ్వు 10 రూపాయలకి ఒక తక్కువ రూపాయి ఇచ్చినా, ఇంతకు ముందు అలా ఉండేది కాదు, కానీ ఇప్పుడు అలా పెట్టారనమాట. ఇంకా తక్కువ ఇచ్చినా సరే విభూతి ఇస్తారనమాట.
ప్రతిదీ ఇంకా విభూదే, పుష్పాలు చేతిలో పెట్టడం అలా ఏం ఉండదు. ఓన్లీ విభూతి విభూతి విభూతి. ఈ విభూతి ఒక్కటే ఇస్తారు మొత్తం కూడా. మనిషి కూడా అంతే కదా, లాస్ట్కి మిగిలేది ఒక బూడిద, బూడిద అయిపోతారు కదా, అలాగనమాట. అది తెలియటానికి విభూది మొత్తం. ఎంత చక్కగా ఉంది కదా అరుణాచలం మాత్రం. అలా వెళ్తూనే ఉంది. ఇది ఆటోని ముందుగా బుక్ చేసుకున్నాను అనమాట, 1000 రూపీస్. ఇప్పుడు పాప నేనే ఉంటున్నాను అనమాట, వైజాగ్లో ఉంటున్నాం. ఒక అక్రమ సంబంధం ఏం చేస్తారంటే జీవితాలు నాశనం చేస్తుంది అంటారు కదా. కామంతో కళ్ళు నెత్తి మీదకి ఎక్కిపోయి ఉన్న వాళ్ళు కొంతమంది ఏం కనిపించవు అనమాట. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎలా అంటే వేరే పరిస్థితితో మోజులో పడ్డాడు అనుకో, ఇంకా అటువైపే ఉంటారనమాట. పెళ్ళం పిల్లలు ఏమీ ఉండవు. కానీ వాళ్ళకి కూడా ఒక రోజు వస్తారు చూడు, కూతురు ఏడుపు భార్య బాధ తగులుతుంది, ఖచ్చితంగా అనుభవించి తీరుతారు వాళ్ళు మాత్రం. ఇప్పుడు ఓన్లీ పాప నేనే ఉంటున్నాను అనమాట. ఇంకా పాపకి ఇప్పుడు నేను ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా జాబ్ చేయాలి, తర్వాత పాపని ఏమైనా ఇప్పుడు పాపని స్కూల్లో జాయిన్ చేయాలి. అబ్బా చాలా ఉన్నాయి నిజంగా చెప్తున్నాను. భగవంతుడు నిజంగా ఇటువైపు ఎటువైపు తిప్పుతున్నాడో తెలియదు కానీ జీవితాన్ని మాత్రం చాలా చాలా కళ్ళ ముందే అన్నీ జరిగిపోతున్నాయి. ఏది ఊహించుకోలేదో అన్నీ జరిగిపోతున్నాయి అన్నమాట నిజంగానే. అసలు కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, నిజంగా చెప్తున్నాను, అసలు వాళ్ళ సంసారాలు చక్కగా చేసుకుంటే ఏ గొడవలు ఉండవు. పక్కోడు సంసారంలోకి వచ్చి భార్య భర్తలు విడదీసి వాళ్ళ బంధాన్ని ముక్కలు చేసి ఆ దరిద్ర ముండలు ఉంటారు చూసారా. నేను ఇలా మాట్లాడుతున్నా అని ఏమీ అనుకోవద్దు. నేను కొంతమంది ఉంటారు చెత్త ఎదవ ముండలు ఉంటారు, చాలా దారుణం అనమాట. చక్కగా ఉన్న సంసారం దారుణంగా విడదీసింది చూసావా. దానికి నేను ఎందుకంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను అనమాట. చాలా అసలు నిజంగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. చెత్త ఎదవముండలు ఉంటారు, అందరినీ కూడా నమ్మొద్దు, ఎవరిని కూడా. కాపురాలు కూలదీసి ఎదవముండలు ఉంటారు. చిన్న పిల్ల, చిన్న అసలు మా పాప ఏజ్ ఎంత, ఇంకా చక్కగా ఉన్న సంసారాన్ని దారుణంగా నాశనం చేసింది చూసారా. అసలు ఆడది కానే కాదు, అసలు కామంతో కళ్ళు మూసిపోయి కామంతో కొట్టుకుంటుంది ఆవిడైతే. నిజంగా ఒక అక్రమ సంబంధం మొత్తం జీవితాన్ని నాశనం చేసింది. శివ ఇంకా ఎన్ని పరీక్షలు పెడతారో, ఎటువైపు వెళ్తుందో జీవితం నిజంగా. కానీ ఒక్కటి మాత్రం నేను నిజంగా నమ్ముతున్నాను, నేను ఎన్ని సంవత్సరాలు పిల్లలు నాకు ఇప్పుడు మ్యారేజ్ అయిపోయి 11 ఇయర్స్ అవుతుంది. పిల్లలు కూడా లేట్గా పుట్టారనమాట. ఒక 8 to 9 years పుట్టారు. పాప కూడా ఒకతే పాప పుట్టింది. నేను ఇన్ని సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా నమ్మకాన్ని కోల్పోలేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఈశ్వరుడు అన్యాయం చేయడు. నేను ఈశ్వరుడు నమ్ముకుంటూనే ఎప్పుడు ఈశ్వరుడే నాకు ఎక్కువ. నేను ఎప్పుడు అన్యాయం చేయడు, ఖచ్చితంగా పిల్లలు పుడతారు పుడతారు అనే నమ్మకంతోనే అన్ని సంవత్సరాలు వెయిట్ చేశాను. చాలా ఎక్కువ వెయిట్ చేశాను ఖచ్చితంగా పిల్లలు పుడతారని. అదే నమ్మకంతో ఉన్నాను. చాలా బంగారులాంటి పాపను ప్రసాదించారు. నిజంగా చెప్తున్నా, ఈశ్వరుడు మాత్రం నిజంగా మా పాప ఎక్సలెంట్ తెలుసా. ఒక పౌర్ణమి రోజు పుట్టింది, సోమవారం రోజు పుట్టింది, పార్వతి ఈశ్వరుడు పార్వతి కళ్యాణం రోజు పుట్టింది. అలాంటి పాప నిజంగా దేవుడిని నమ్ముకున్నందుకు అస్సలు నాకు అన్యాయం చేయలేదు. చూసారా మా పాప ఎంత బాగుందో. అలాంటి పాపను భగవంతుడు ప్రసాదించాడు. అదే నమ్మకంతోనే చక్కగా ఇస్తారు. కానీ ఇదే రోజు నేను చెప్తున్నాను, నా కూతురు ఏడుపు, నా బాధ ఖచ్చితంగా చెప్తున్నాను, వాళ్ళకి తగిలి తీరుతుంది, ఎక్కడికి పోదు. పరిగెడతారు, ఎంత దారుణంగా పరిగెడతారో పరిగెట్టని. నిజంగా చెప్తున్నాను, చాలా అలసిపోయాను బాగా. అసలు ఆ బాధని అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇలాంటి బాధను ఎవరైనా సిచ్యువేషన్ ఫేస్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఖచ్చితంగా తగిలి తీరుతుంది, తగిలి తీరాలి కూడా. అదే ధర్మం, నిజంగా ధర్మం. నేను ఈరోజు కూడా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా నేను ధర్మాన్ని నమ్ముకునే ఉన్నాను. చదువుకున్నాను, ఎంఏ చేశాను, చదువు ఉద్యోగం చేసేదాన్ని. కానీ చెప్పాను కదా, తర్వాత నుంచి ఇంకా హౌస్ వైఫ్గా ఉండి పిల్లల కోసం అలా చూసేది. కానీ ఇక మీదట మాత్రం చాలా ఇంకా నా కూతురే నా లైఫ్. అలాంటి పాపని, చిన్న పాపను వదిలేసి దానికేమో పెద్ద పిల్లలు, పెళ్ళి అయిపోయిన కూతురు, పెద్ద కొడుకు, అలాంటి దాని మోజులో ఉండి కొట్టుకుంటున్నాడు చూసారా. అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. కామంతో కళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మూసిపోయాయి అన్నమాట. కళ్ళు మూసిపోయి పరిగెడుతున్నారు. నేను ఎప్పుడు ఇలా కూడా వీడియోలో మాట్లాడలేదు, అంత అనుభవిస్తున్నాను బాధ మాత్రం. ఖచ్చితంగా ఖచ్చితంగా సరే వాళ్ళిద్దరు కూడా అనుభవించి తీరుతారు. అంతకంతకు రెట్టింపు బాధ నేను ఇస్తారు ఖచ్చితంగా దేవుడు. ఆ నమ్మకం ఖచ్చితంగా నాకు ఉంది. ఈశ్వరుడు మాత్రం అన్యాయం చేయరు. కానీ టైం ఎందుకో కొంచెం అటు ఇటు నడుస్తుంది. ఇలా జరగడం కూడా మంచిది. ఎందుకంటే మనుషులు స్వభావాలు కూడా ఇప్పుడు ఇప్పుడు తెలుస్తున్నాయి, మన కాళ్ళ మీద నిలబడాలని చెప్పేసి. నా ఇది ఒక్కటే, ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ తగిలి తీరాలి. ఎందుకంటే నేను పడుతున్న బాధ అంత ఇంత కాదు. ఎంత చక్కగా ఉండి కాపురం తెలుసా, చాలా చక్కగా ఉన్న కాపురాన్ని ఒక చెత్త ముండ వచ్చి విడదీస్తే ఈయనకి కూడా కళ్ళు మూసిపోయి ఉంటే కామంతో ఎలా ఉంటుంది? చాలా దారుణం. ఒక అక్రమ సంబంధం అంటారు, జీవితాలు నాశనం చేసేస్తుంది అంటారు కదా, ఇదే. కానీ అనుభవిస్తారు వాళ్ళు, అనుభవించుకున్న పోరు ఖచ్చితంగా నేను చూడాలి. నిజంగా చెప్తున్నాను, భగవంతుడు న్యాయమే చేస్తాడు, ఎప్పటికీ కూడా అన్యాయం చేయడు.
ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. యూట్యూబ్ మాత్రం నేను ఎప్పుడూ ఆపదలుచుకోలేదు అస్సలు కూడా. ఏదో ఒకటి నా పాపకి నాకు ఒక దారంటే చూసుకోవాలి, ఖచ్చితంగా చూసుకోవాలి. మనుషులు ఎప్పుడూ ఒకలా ఉండరు. వాళ్ళిద్దరికీ అంతకంతగా నా బాధ ఖచ్చితంగా తగిలి తీరాలి. కామంతో కళ్ళు మూసిపోయి ఉన్న వాళ్ళకి భగవంతుడు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడుతుంది. వాళ్ళు కూడా చూస్తారు కదా వీడియో, నిజంగా ఖచ్చితంగా తెలుస్తుంది. వాళ్ళకి ఇప్పుడు తెలీదు, మూసిపోయి ఉన్నారు కదా కళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.